నిన్న రాత్రి చక్కగా వచ్చిన భారీ వర్షాలకు మరి మంగళ శంకరం అనే నిద్రలు పాపం ఆమె నిద్ర మత్తులోనే కూర్చిన భారీ వర్షాలకు ఇల్లు కలిగిపోయి మరి మరి చనిపోవడం జరిగింది ఈ విషయం తెలుసుకొని వెళ్ళాలి మేము ఉంటా ఉంటే వచ్చిన చూసానికి చాలా బాధ అనిపించింది మరి ఈ విషయాన్ని మంగళ శంకరమ్మ ఏమైనా చనిపోయే విషయాన్ని ప్రమాద వర్షాలు భారీ వర్షాలు కానీ చెప్పి దామోదర్ రాజకృష్ణ గారు వారి నాయకుడు మంత్రివర్య గారి దృష్టికి తీసుకుపోగా ఇమీడియట్లీ బాధపడుతూ స్పందించి మరి జిల్లా యంత్రాంగాన్ని మండల యంత్రాంగాన్ని మరి అప్రమత్తం చేస్తూ ఇది చేసి వాళ్ళను షుట్ చేసి పోస్ట్ మాత్రం సంబంధించిన వాళ్ళకి అవసరాలను ఇమ్మీడియట్లీ తీర్చాలి ప్రభుత్వ పరంగా వచ్చేది అన్ని విధాల వాళ్ళకి ఆనుకోవాలని చెప్పి చెప్తూ అమ్మవారికి సాయంగా మరి దాదాపుతో ఉదయం పెద్దలు గమోదర్ రాజనాథ్ గారు సొంతంగా పార్టీ పరంగా మరి రెండు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి సాయం సంస్కరణ అని చెప్పి రెండు లక్షల పదకొండు వేల రూపాయలు ఆయన కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన స్వచ్ఛంగా భాగస్థ హృదయంతో మరి ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా వాళ్ళ సంగారెడ్డి గెలి సాతినిధి మరి సీతర్ గారి ద్వారా స్వయంగా మరి పంపడం కూడా జరిగింది మరి ఇప్పుడే అందజేశాం వారికి ప్రభుత్వ పరంగా భవిష్యత్తులో ఇలాంటి ఏదరం ఉన్నా నాకు ఆదేశాలు జారీ చేశారో తప్పకుండా సాయం అందిస్తామని చెప్పు ఈ రెండు మనం సాయం చేసేందుకు పెద్దలు దామోదర్ రాజరాశిలో గారిని ప్రత్యేకంగా మండల కాంగ్రెస్ తరఫున గ్రామస్తులతో ಅಂದರೆ ಪ್ರಜಲನಾಗೂ ಆರೋಗ್ಯ ಮೇವು ಶುಭಾಕಂಶ ಧನ್ಯವಾದ ತಿಳಿಸಿದ್ದು ಧನ್ಯವಾದ ಧನ್ಯವಾದ ಪ್ರದೇಖಕ್ಕೆ ಧನ್ಯವಾದ